అండి నమస్తే, crazy kitchen vlogs స్వాగతం అండి. ఈ వీడియోలో వచ్చేసి నుసి పురుగుల గురించి చూపిస్తున్నాను. నుసి పురుగులు మనకి పండ్లు పెట్టుకున్నప్పుడు బాత్రూమ్ బాత్రూమ్స్లో మనకి ఈ చలికాలంలో ఎక్కువ బాధ పెడుతూ ఉంటాయి కదండి. ఈ మా ఇంట్లో కూడా అలానే ఉంటే నేను ఒక చిట్కా చేసి వర్క్ చేసి వర్క్ అయిందండి. అది ఆ చిట్కాని మీకు చూపిస్తాను. ఇది ఈ చాలామందికి యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదామా?
Tip number one.
ఈ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని క్యాండిల్ పెట్టుకొని, రాత్రంతా చీకటిగా ఉంటుంది కదండి, రాత్రిపూట మనం నిద్రపోయేటప్పుడు ఈ ఈ బౌల్లో కొంచెం వాటర్ వేసుకొని క్యాండిల్ పెట్టేసుకొని చీకటి చేసేస్తే మనకి ఆ చీకటిగా ఉంటుంది కాబట్టి లైట్గా అట్రాక్ట్ అయ్యి నుసి పురుగులన్నీ దీంట్లో పడిపోతాయి. నేను ఇది ఖచ్చితంగా వర్క్ చేసి ఇంట్లోను నాకు నుసి పురుగులు ఉంటే ఆ విధంగా చేసుకొని మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా వర్క్ అవుతుందండి, మీరు కూడా చేయండి. ఇంకొక చిట్కా చెప్తాను చూడండి.
టిప్ ఏంటంటే అండి, సెకండ్ టిప్ వచ్చేసి మనకి ఇది మన ఇంట్లో ఇలాంటివి ఉంటాయి కదండి, అదే ఇలాంటిదనే కాదు కొంచెం పెద్దదైనా తీసుకోవచ్చు. అలాంటివి తీసుకొని కొంచెము సగానికి నీళ్ళు పోసుకోవాలండి. పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు. సగానికి నీళ్ళు పోసుకొని దానికి దాంట్లో ఒక ఐటమ్స్ వేయాలండి. మనం కూరగాయల ముక్కలు కానీ, ఎలా ఏమైనా పండిపోయిన అరటిపండు కానీ అలాంటివి వేసుకోవచ్చు. నేను వేసేది కూరగాయ ముక్కలు వేస్తున్నానండి. నిమ్మకాయ ఒక చెక్క పిండేసుకోవాలి. నిమ్మకాయ కానీ వెనిగర్ కూడా వేసుకోవచ్చండి. వెనిగర్ ఉంటే వెనిగర్ వేసుకోవచ్చు. నిమ్మకాయ ఉంది కాబట్టి నిమ్మకాయ వేస్తున్నాను. దాంట్లో క్యా క్యారెట్ ఒకటి తరిగేసి వేసాను. అది ఎందుకంటే మనకి సింక్ దగ్గర ఎక్కువ ఉంటాయి కదండి, ఎందుకని వస్తాయి నుసి పురుగులు? బాగా ఇది ఉండటం వల్ల, మనకి తినే పదార్థాలు ఎక్కువ ఉండటం వల్ల సింక్ దగ్గర ఎక్కువ వస్తూ ఉంటాయి. అందువల్ల మనం తినే పదార్థమే దాంట్లో వేయాలి. తర్వాత హ్యాండ్ వాష్ వేస్తున్నానండి. హ్యాండ్ వాష్ కానీ విమ్ జెల్ కానీ వేసుకోవచ్చు. ఎందువల్లంటే అవి లోపల పడిపోయిన తర్వాత మళ్ళీ బయటికి రాకూడదు, అందుకని మనము అది వేస్తున్నాము. విమ్ జెల్ లాంటిది అలాంటిది వేసుకోవాలి. నేను హ్యాండ్ వాష్ వేసాను. హ్యాండ్ వాష్ వేసుకొని అలా పెట్టేశాను కదండి. కవర్ పెట్టేసేసి చక్కగా కట్టేసుకోవాలి, కదలకుండా అలా కట్టేసుకోవాలి. కట్టేసేసుకొని ఒక పిన్నిస్తో కానీ టూత్ పిక్తో కానీ మనము రంధ్రాలు చేసుకోవాలి. ఆ పిన్నిస్ నుంచి రంధ్రాలు చేస్తున్నాం కదండి మనము, ఆ రంధ్రాల నుంచి మనకి ఆ తీపికి అట్రాక్ట్ అయ్యి ఆ నుసి పురుగులన్నీ దాంట్లో పడిపోతాయండి. పడిపోయినవి అలా పైకి రాకుండా ఉంటాయి, ఇంకా దాంట్లోనే పడిపోతాయి. ఇలా ఒక పది రోజులు ఐదు రోజులు కంటిన్యూగా చేస్తే నుసి పురుగుల బెడద తగ్గిపోతుందండి. నచ్చిందా అండి? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.